భీమిలి నియోజకవర్గ మధురవాడ శిల్పారామంలో నేటి నుండి 26 తేదీ వరకు చేనేత మేళా రాష్ట్ర చేనేత వస్త్ర ప్రదర్శన శిల్పారామంలో మధురవాడ ప్రారంభించిన స్థానిక ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు చేనేత కార్మికులు, చేనేత వస్త్రము కళాకారులకు మధ్యవర్తుల ద్వారా కాకుండా నేరుగా అమ్ముకున్నటకు మరియు రాష్ట్రం యొక్క సంస్కృతి ప్రజల్లో ప్రాచుర్యం కల్పించుటకు ఆంధ్రప్రదేశ్ శిల్పారామం సొసైటీ వారు చేనేత రాష్ట్ర చేనేత వస్త్ర ప్రదర్శన శిల్పారామం మధురవాడ విశాఖపట్నంలో 14 రోజుల పాటు 60 మంది కళాకారులు భారతదేశంలోని అనేక రాష్ట్రాల నుండి వచ్చి తమ ఉత్పత్తులను అమ్మటానికి ప్రారంభించారు. అభివృద్ధి కమిషనర్ న్యూఢిల్లీ వారి సౌజన్యంతో ఆంధ్రప్రదేశ్ శిల్పారామం సొసైటీ వారు ఈ రాష్ట్ర చేనేత వస్త్ర ప్రదర్శన నిర్వహిస్తున్నారు. గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ విశాఖ జిల్లాలో అతివేగంగా అభివృద్ధి చెందుతున్న మధురవాడ ఇంకా సంస్కృతి ప్రదర్శన వల్ల ముందంజ ఉండడంలో నా వంతు సహాయం సహకారాలు ఉంటాయని, శిల్పారామం అభివృద్ధిలో గతంలో అదేవిధంగా రూపుదిద్దుతానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శిల్పారామం నాయకులు, వస్త్ర కళాకారులు, రాజకీయ నాయకులు పాల్గొన్నారు.
స్టాల్స్ కానీ ఇవన్నీ వస్తుంది. ఇంకా వాళ్ళకి వచ్చిన వాళ్ళకి టీఆర్డీఏ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎందుకు చెప్తానంటే అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రత్యేకంగా ఈ కుటుంబాల్లో ఉన్న ఈ కళ అంతరించిపోకుండా దాన్ని ఇంకా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తుంది. మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న మన రాష్ట్రం అయితే వాళ్ళకి పెన్షన్ల దగ్గర నుంచి, వాళ్ళకి రుణాల దగ్గర నుంచి, పవర్ సబ్సిడీ దగ్గర నుంచి, అలాగే వాళ్ళు తయారు చేసిన ప్రొడక్ట్స్కి మార్కెటింగ్ దగ్గర నుంచి ఇవన్నీ కూడా ప్రత్యేకమైన ఒక ప్రణాళిక ప్రకారం వాటిలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, మరి ఈ ఏదైతే ఇక్కడ ఎక్స్పో పెట్టారో దీన్ని ప్రజలు కూడా ఆదరించాలి. నేను ఇక్కడ వాళ్ళతో మాట్లాడేటప్పుడు చెప్తా ఉన్నారు, ఒక శారీ తయారు చేయాలంటే మొత్తం టోటల్ ఫ్యామిలీ 2-3 వీక్స్ దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఒక్క శారీ తయారవుతుంది. దాన్ని వాళ్ళు మార్కెట్లో అమ్మితే ఎంత ఒక 15,000 20,000 అమ్మితే మరి వాళ్ళు రా మెటీరియల్ లేకపోతే వాళ్ళ శ్రమ, వాళ్ళకైనా పవర్ ఖర్చులు లేకపోతే మిగతా అన్ని లెక్క వేసుకుంటే చాలా థిన్ మార్జిన్స్ వాళ్ళకు ఉంటాయి. అదే దాన్ని మళ్ళీ షోరూంలో ఏదైనా ఒక మంచి బ్రాండెడ్ షోరూంలో పెడితే 5 నిమిషాలు దానికి ఒక డబుల్ రేట్ కలిపి దాన్ని అమ్మే పరిస్థితి వాళ్ళకి వస్తుంది. కాబట్టి ఇక్కడే ఆ మధ్యవర్తుల దళారులు ఆ మిడిల్ లేకుండా నేరుగా ఏదైతే వాళ్ళు తయారు చేసే ఆ వస్తువులు ఉన్నాయో చీరలు కానీ.